ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట మీ అందరికీ వందనాలు తెలియజేయుచున్నాను. ఈరోజు మనము బైబిల్ గ్రంథంలో నుంచి మనందరికీ తెలిసినటువంటి ఒక మాటని మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. ఏంటి ఆ మాట అంటే, మత్తయి సువార్త 18వ అధ్యాయము 21వ వచనం ఏముందో చదువుదామా? మత్తయి సువార్త 18వ అధ్యాయము 21వ వచనంలో ఏముందో చదువుతున్నాను, దయచేసి ఆలకించండి. ఆ సమయమున పేతురు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన ఎడల నేనెన్ని మార్లు అతన్ని క్షమించవలెను? 7 మార్లు మటుకా అని అడిగాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీరు గమనించినట్లయితే ఆ సమయములో, ఏ సమయం అండి? ఏ సమయము? ఆ సమయములో పేతురు యేసుక్రీస్తుని అడుగుతున్నాడు, అయ్యా, నా సహోదరుడు నా ఎడల తప్పు చేస్తే నేను ఎన్నిసార్లు క్షమించాలి అతన్ని? ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా గమనించండి, ఎన్నిసార్లు క్షమించాలండి? ఒకసారి నిన్ను నువ్వు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకో. ప్రార్థనకి వెళ్తున్నటువంటి ఓ ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీ సహోదరుడు నీ సహోదరి నీ ఎడల తప్పిదము చేస్తే నువ్వు ఎన్నిసార్లు క్షమించగలుగుతావు? ఎన్నిసార్లు క్షమించాలని వాక్యం చెప్తా ఉంది? ఎన్నిసార్లు మనం క్షమించాలని ప్రభువు చెప్తా ఉన్నాడు? అలాగే పేతురుకు కూడా ఒక సందేహం వచ్చింది. ప్రభువా, నేను ఎన్నిసార్లు క్షమించాలి? 7 సార్లు క్షమిస్తే సరిపోద్దా? లేకపోతే ఇంకెన్నిసార్లు క్షమించాలి? ఒకసారి ఆలకించండి. ప్రార్థనకు వచ్చేటువంటి ప్రతి ఒక్కరికి ప్రభువు ఈరోజు మాట్లాడుతున్నాడు. నీ సహోదరుడు నీ ఎడల తప్పిదం చేస్తే నువ్వు ఎన్నిసార్లు క్షమిస్తావు? ఒకసారి క్షమిస్తారు, ఎంతైనా? లేకపోతే 2 సార్లు క్షమిస్తారు, లేకపోతే 3 సార్లు మహా ఎక్కువైతే, లేదా 4-5 సార్లు క్షమిస్తారేమో మహా ఎక్కువైతే, ఇష్టపడితే. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, క్రైస్తవ జీవితంలో ప్రతి క్రైస్తవుడు కూడా నేర్చుకోవలసిన విషయం ఏమిటి అంటే క్షమించటము. ఈ విషయము ప్రతి క్రైస్తవుడికి కూడా చాలా అవసరమైనది, గుర్తుపెట్టుకోవాలి విషయము. కొన్ని ప్రాముఖ్యమైన విషయాలని ప్రార్థనకి వెళ్ళేటువంటి మనము చాలామంది తప్పిపోతున్నాం. ఎలా? చిన్నదే క్షమించటము. క్షమించగలుగుతారా?
నీ సహోదరుని నువ్వు క్షమించగలుగుతున్నావా? నీ కుటుంబంలో నీ అన్ననో నీ తమ్ముడినో ఏదైనా జరగరాని విషయాలు ఏదైనా జరిగితే నువ్వు క్షమిస్తావా? నీతో పని చేస్తున్నావా నీ సహోద్యోగులు ఎవరైనా నిన్ను ఏదైనా ఒక మాట అనగలిగితే క్షమించగలుగుతావా? ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రార్థనకి వెళ్ళేటువంటి ప్రతి ఒక్కరూ కూడా క్షమాపణ గుణం అనేది ఖచ్చితంగా ఉండాలి. ఉంటుందా? ఈరోజు క్రైస్తవులు ఎలా మారిపోతున్నారంటే కఠినముగా మారిపోతున్నారు. క్షమించలేనటువంటి కఠినమైనటువంటి హృదయంలోనికి వెళ్ళిపోతా ఉన్నారు. జాగ్రత్త, సాతాను నీ హృదయాన్ని డైవర్ట్ చేస్తున్నాడు. దేవుడు ఏం చెబుతున్నాడు ఇక్కడ? పేతురుకు అదే మాట చెబుతా ఉన్నాడు, అయ్యా 7 మార్లు మటుకు కాదు, 70 ఏళ్ల వరకు కూడా క్షమించాలి నువ్వు. అంతేనా అండి? క్షమిస్తారా? 70 ఏళ్ళు వచ్చిన దాకా క్షమిస్తావా ఒక వ్యక్తిని? అంతే, నువ్వు క్షమించగలుగుతావా? నీ ఎడల నీ సహోదరుడు ప్రతిసారి కూడా ఏదో ఒక తప్పు చేస్తానే ఉన్నాడు అనుకోండి, నువ్వు క్షమించగలుగుతావా? ఒకసారి నిన్ను నువ్వు పరిశీలన చేసుకో. ఓ ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రార్థనకు వెళ్తున్నటువంటి నీ పరిస్థితి ఎలా ఉంది? నీ సహోదరుని నువ్వు క్షమించగలుగుతున్నావా? నీ కుటుంబంలో నీ భార్య నీ ఎడల ఒక చిన్న తప్పిదమే చేసిందనుకోండి, క్షమిస్తారా? లేకపోతే మీ అమ్మో మీ నాన్నో ఏదో ఒక చిన్న మాట మిమ్మల్ని అన్నారు అనుకోండి, క్షమిస్తారా? లేకపోతే మీకు ప్రార్థనకు వస్తున్నటువంటి మీ దైవ సేవకుడే మిమ్మల్ని ఒక చిన్న మాట, మిమ్మల్ని మందలించే మాట అంటే క్షమించగలుగుతారా ఆయన్ని? ఈరోజు పాస్టర్ల మీద అలిగే వాళ్ళు ఎక్కువైపోయారు. నేను క్షమించనండి, ఆయన నన్ను ఈ మాట అన్నాడండి. ఏమండి పాస్టర్ గారు, ఆయనకి ఏమైనా సరదానా నేను అంటానికి? లేకపోతే నిన్ను అంటానికి ఆయనకి ఇంకేం పని లేదనుకున్నారా? చాలామంది ఇలానే ఆలోచిస్తారు. జాగ్రత్త, నిన్ను ఆత్మీయంగా బలపరచడానికి మాత్రమే, నిన్ను ఆత్మీయంగా అభివృద్ధిలోనికి తీసుకొని రావడానికి మాత్రమే. నువ్వు ఆ విషయమును బట్టి బాధపడాల్సిన అవసరం లేదండి, బాధపడాల్సిన అవసరం లేదు. చాలామంది ఇలా బాధపడిపోతూ ఉంటారు. బాధపడద్దండి. పేతురు ఏమైనా బాధపడ్డాడా? ఏంది నేను 7 మార్లు మట్టుకే అనుకుంటుంటే ప్రభు ఏందో 70 ఏళ్ల వారి వరకు అంటున్నాడు. ఏమండి, ఏమన్నా అన్నాడా? ప్రేమిటంటే దేవుని బిడ్డలారా, ప్రభు అలా చెప్పడు. ప్రార్థనకు వస్తున్నటువంటి జీవితాలు అలా ఉంటే ప్రభు ఎప్పటికీ ఇష్టపడ్డు. నీ జీవితంలో క్షమించినటువంటి హృదయం లేకపోతే ప్రభు నిన్ను ఇష్టపడ్డు. ఆయన కోరుకునేది క్షమాపణ గుణము. ఆయన దయగలిగిన వాడు, క్షమించే దేవుడు. ఆయన్ని సేవిస్తున్నావా నువ్వు? క్షమిస్తే, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన్ని సేవిస్తే నువ్వు క్షమిస్తావు. క్షమించే మనసు ఎప్పుడు వస్తుందండి? ఏమంటే కఠినంగా ఉందనుకున్న హృదయము క్షమించగలిగిద్దా? క్షమించలేదు. ఎందుకంటే ఈ హృదయము బండబారిపోయింది అనుకోండి, ఎదుటి వారిని మనం క్షమించలేము. ఎప్పుడు క్షమించగలుగుతాము? ఈ హృదయము మెత్తనైన హృదయముగా ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు మాత్రమే ఎదుటి వారిని మనం క్షమించగలుగుతాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడు ఈ హృదయము కరుడు కట్టిన దానిలాగా తయారైపోద్ది?
ఎప్పుడు ఈ హృదయము ఎదుటి వారిని క్షమాపణ అడగకున్నటువంటి పరిస్థితులకి తీసుకుని వెళ్తుంది? పాపము నీలో ఉన్నప్పుడు, పాపము చేత నీ హృదయము నింపబడినప్పుడు, పాపములో నువ్వు జీవిస్తున్నప్పుడు, పాపముతో నువ్వు బ్రతుకుతున్నప్పుడు, పాపములో ఉండి నువ్వు నడిచినప్పుడు నీ హృదయము కఠినమైపోద్ది. వాక్యానికి నువ్వు దూరం అయిపోతావు. సాతాను నిన్ను దూరం చేసి నీ హృదయాన్ని ఏం చేస్తాడంటే, నీ హృదయాన్ని ఆ సాతానుగాడు కఠినంగా మార్చేటట్లుగా చేస్తాడు. వాడి పనేంది? హృదయాన్ని పాడు చేయటమే వాడి పని. యేసుక్రీస్తు పనేంది? హృదయమును బాగు చేయటమే ఆయన పని. చూసారా ఎంత చిన్న లాజిక్? సాతానుగాడి పని ఏంటి అంటే నీ హృదయాన్ని పాడు చేయటమే వాడి పని. యేసుక్రీస్తు పని ఏంటంటే నీ హృదయమును బాగు చేయటమే ఆయన పని. ప్రిమిటింటి దేవుని బిడ్డలారా, ఎలా ఉంది నీ హృదయము? కఠినముగా ఉందా, లేకపోతే ఎదుటి వారిని క్షమించడానికి సిద్ధముగా ఉన్నదా? ఉందా? అలా ఉందా అండి? నాకు ఎవ్వరు కనపట్లేదండి. ఏమంటే నేను ప్రార్థనకి వెళ్తున్నాను కానీ నాలో ఎవరు నాకు కనపట్లేదండి. అంత ప్రభువులాగా జీవించే వ్యక్తులు, ప్రభువులాగా నడిచేటువంటి వ్యక్తులు నాకు కనపట్లేదండి. ఎవరు చూడమన్నారు వాళ్ళని? ఎవరు చూడమన్నారు వాళ్ళని? నీకు నాకు మాదిరి ఎవరు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కడే. ఆయన్ను చూడు నువ్వు, ఆయన సిలువను చూడు నువ్వు, ఆయన మాదిరిని చూడు. ఆయన ఈ లోకంలో బ్రతికినటువంటి ప్రతి జీవితమును కూడా బైబిల్ గ్రంథంలో రాశారు. ఆయన మన కోసం ఎలా వాటన్నిటిని ఉంచి వెళ్ళాడో, మనందరికీ ఎలా మాదిరిగా ఉంచి వెళ్ళాడో ఆయన్ని చూసి నువ్వు నేర్చుకో. ఎన్నిసార్లు క్షమించాడు ఆయన? సిలువలో తంతున్నారు ఆయన్ని. ఏమండి, ముద్దు పెట్టట్లా. ఎందుకు తంతున్నారు? ఏమండి, దేనికోసం తంతున్నారు? ఏదైనా చేయరాని పని చేయటం వల్ల యేసుక్రీస్తుని సిలువేశారా? ఎందుకోసము సిలువలో యేసుక్రీస్తుని తలకు మూలకిరడానికి గుచ్చి, చేతులకు మేకులు కొట్టి, శరీరం కొడాలతో కొట్టి, చివరికి తన కాళ్లకు మేకులు కొట్టి, ప్రక్కలో బల్లెపు పోటు పొడిచినా కానీ దేవుడు అంటున్నాడు, తండ్రి వీరేమి చేయుచున్నారో తెలియదు, వీరిని క్షమించవా. చూసారా ఎంత మాట? తన శరీరంలో ఓపిక ఉందో లేదో కానీ తెలియదు, కానీ తన జీవితంలో చివరి క్షణాల్లో ఉన్నప్పుడు కూడా అంటున్నాడు, తండ్రి వీళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళు తెలియదయ్యా, వీరిని క్షమించు. వీళ్ళని క్షమించినటువంటి ఒక దయ కలిగిన మాట ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు అంటావా? నీ ప్రాణం పోయే స్థితిలో నిన్ను హింసిస్తున్నప్పుడు, నిన్ను బాధ పెడుతున్నప్పుడు, నిన్ను అవమానిస్తున్నప్పుడు, నిన్ను ఎగతాళి చేస్తున్నప్పుడు క్షమిస్తావా నీ సహోదరుణ్ణి? నిన్ను గాయపరిచిన వారిని క్షమించగలుగుతావా? క్షమించరు చాలామంది. క్షమించను నేను వాళ్ళని. ఏం చేస్తావు వాళ్ళని?
ప్రేమిటండి దేవుని బిడ్డలారా, ప్రార్థనకి వెళ్ళేటువంటి నీవు అలాంటి మనస్సు కలిగి ఉండొద్దండి. ప్రార్థనకి వెళ్ళేటువంటి నీ మనసు ఎప్పుడు కూడా క్షమించే హృదయం కలిగే ఉండాలి. చివరికి సిలువలో కూడా దొంగని దేవుడు క్షమించేశాడు. చూసారా ఏంటండి, ఏం జరుగుతుంది? చివరి క్షణాల్లో కూడా, ప్రాణం పోతున్న సమయంలో కూడా ఆయన సిలువలో దొంగని క్షమించేశాడు. అంటున్నాడు, తండ్రి నన్ను నీ రాజ్యంలో చేర్చుకో, నన్ను నీ రాజ్యంలో చేర్చుకో, నేడు నువ్వు నాతో కూడా పరదేశంలో ఉంటావు. చూసారా, సిలువలో కూడా దొంగని క్షమించాడండి మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఎంత ఘోర పాపినైనా ప్రేమతో క్షమించేటువంటి గొప్ప దేవుడు ఈ ప్రపంచంలో ఉన్నాడు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కరు మాత్రమే. ఆయనే క్షమించగలిగిన దేవుడు, క్షమించే దేవుడు, నిన్ను రక్షించే దేవుడు ఆయన మాత్రమే. చివరి క్షణాల్లో తన ప్రాణం పోతున్నప్పటికీ కూడా సిలువలో తనతో పాటుటువంటి దొంగని క్షమించిన గొప్ప దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నేను ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే, క్రైస్తవ జీవితంలో మనము చనిపోయేదాకా కూడా, మన ప్రాణము చివరి శ్వాస విడిచే వరకు కూడా మనం క్షమిస్తూనే ఉండాలి. మన కుటుంబం పట్ల, మన సమాజం పట్ల, అన్ని విషయాల్లో కూడా మనము క్షమిస్తూ క్షమిస్తూ సహనము కలిగి ప్రభువుని చూస్తూ ముందుకు వెళ్ళాలి. మీరు ఎవరిని చూడొద్దండి, ఎవరిని, ఏ సేవకుడిని కానీ ఏ విశ్వాసిని కానీ మీరు చూస్తూ ముందుకు వెళ్ళొద్దు. ఆ కలువరిగిరిలో ఆ గాయములు పొందినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తును మాత్రమే నువ్వు చూడు. ఆయన తలకు ముళ్ళ కిరీటాన్ని గుచ్చినటువంటి ఆ ముఖముని మాత్రమే నువ్వు చూస్తూ ముందుకు నువ్వు సాగిపో, అంతే. ప్రభు నీకిస్తాడు శక్తిని. నీ చేత కాదు, నీకు చేత కాదు నీవు ఉండటము, ప్రభు నీకిస్తాడు ఆ శక్తిని. ఆ పునరుత్థానపు శక్తిని నీకు ఇచ్చి నిన్ను నిలబెట్టి ప్రభు నిన్ను బలంగా వాడుకుంటాడండి. కావాలా ఆ శక్తి? కావాలా? ఆ శక్తి కావాలి అని నువ్వు అనుకుంటే నీ పొరుగు వారిని నువ్వు క్షమించు, నీ పొరుగు వారి కోసం నువ్వు ప్రార్థన చేయి, నిన్ను వల్ల నీ పొరుగు వారిని నువ్వు ప్రేమించు. అప్పుడు ఆ ప్రభు నీకు ఆ శక్తి ఇస్తాడు. ప్రేమిటంటే దేవుని బిడ్డలారా, ఆ పరిశుద్ధాత్మ దేవుడు నీ మీదకొచ్చి ఆ గొప్ప కార్యాలు కూడా చేస్తాడు. నువ్వు నీ పాపాలు ఒప్పుకొని ప్రభు సన్నిధిలో నువ్వు పశ్చాత్తాపడితే పరిశుద్ధాత్మ దేవుడు నీ మీదకొచ్చి నీ పాప జీవితాలన్నిటినీ కూడా ఆ సిలువ రక్తములో నిన్ను కడిగి నిన్ను పరిశుద్ధమైన వ్యక్తిగా, క్షమించే వ్యక్తిగా, కరుణ కలిగిన వ్యక్తిగా, దీనమైనటువంటి వ్యక్తిగా చేయగలుగుతాడు. కావాలా దేవుడు నీకు? లేకపోతే నేను సాతానుతోనే అంటుకట్టబడి కఠినముగా మారిపోయి సాతాను లాగానే కఠినమైనటువంటి వ్యక్తిలాగా ఉంటాను అనుకుంటావేమో, జాగ్రత్త. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా మందికి ఒక సరదా, ఎందుకంటే ఎదుటి వాళ్ళని ఏడిపించడం వాళ్ళకు ఒక హాబీ కదా.
చాలామందికి అదొక హాయి. ఎదుటి వాళ్ళు ఏడ్చారనుకోండి, ఎదుటి వారిని ఏదైనా అవమానం చేశామనుకోండి, లేకపోతే వాళ్ళని ఏదైనా తక్కువ చేసి మనం హైలైట్ అయ్యామనుకోండి, చాలామందికి అది బాగా ఎంజాయ్గా ఉంటుంది. క్రీస్తు మనసు అది కాదు. క్రీస్తు మనసు అది కాదు. క్రీస్తు మనసు ఎప్పటికి కూడా తన సహోదరుని ప్రేమించమని చెప్తా ఉంది, తన సహోదరుని క్షమించమనే చెప్తా ఉంది, అంతం వరకు క్షమించమనే చెప్తా ఉంది. ఈ వాక్యాన్ని ఎవరైతే నమ్ముతారో, ఈ వాక్యమందు ఎవరైతే విశ్వాసం కలిగి ఉంటారో, దేవుడు మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో గొప్ప కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. దయచేసి తలలో ఉంచితే ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి కలిగినటువంటి మా ప్రభువా, నీ పాదాలకు స్తోత్రాలు. ఇదిగో నాయనా, పేతురు నిన్ను అడిగాడు, ప్రభా నా సహోదరుడు తప్పిదం చేసినప్పుడు నేను ఎన్నిసార్లు క్షమించాలన్నప్పుడు, ఇదిగో నాయన 7 మార్లు మట్టుకేనా అన్నప్పుడు, కాదు 70 ఏళ్ళ వరకు అని చెప్పాడు ప్రభా. అయా తండ్రి నాయన, ఇదిగో నాయన ప్రభా, క్షమించేటువంటి గొప్ప మనస్సు కలిగినటువంటి కరుణామయుడా, ఆ మనస్సు నా జీవితంలో కూడా స్థిరపడిపోవాలి ప్రభా. నేను కూడా ప్రభా అంతవరకు నాయన అయా ప్రభా నా ఎడల తప్పిదం చేసినటువంటి ఎవరినైనా కానీ ప్రభా క్షమించేటువంటి మనస్సును నాకు దయచేయమని ప్రభా. ఇదిగో వీక్షిస్తున్న బిడ్డలకు కూడా ప్రభా నాయన నీ ఆత్మకార్యములు జరిగించమని, వారితో కూడా నువ్వు మాట్లాడి వారిని బలపరచమని ప్రభా. నీ ఆత్మకార్యాలు ప్రతి కుటుంబంలో, ప్రతి ఒక్కరిలో, యవనస్తుల్లో నాయన, యవన స్త్రీలలో ప్రభా, తల్లుల్లో, తండ్రులు అందరిలో ప్రభా, కుటుంబాల్లో ప్రభా నీ పరిశుద్ధాత్మ కార్యములు జరిగించి నాయన ప్రతి ఒక్కరిని కూడా మీరు వాడుకొని బలపరచమని యేసు అతి పరిశుద్ధ నామమును బట్టి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.